నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Corona మళ్ళీ విజృంభించిందా? కొత్త లక్షణాలతో జనాల్లోకి వచ్చేసిందా? అసలు ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనే దాని గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి డాక్టర్ మువ్వ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, corona కొత్త లక్షణాలతో మళ్ళీ జనాల్లోకి వచ్చేసింది అని చెప్పి మనం వింటూనే ఉన్నాం. కేసులు కూడా ఎక్కువ అవుతూనే ఉన్నాయి. సో నిజంగానే కొత్త లక్షణాలతో వచ్చిందంటారా?
లక్షణాలు పాతవేనండి. అంతకుముందు మనకి లాస్ట్ వేవ్ వచ్చింది, దాన్ని ఒమిక్రాన్ వేవ్ అన్నారు. రెండు వేల ఇరవై రెండు జనవరిలో వచ్చింది. సో దాని సంతతి నుంచే వచ్చింది కాబట్టి లక్షణాల్లో మార్పు ఏం లేదు. మామూలు ఇంతకుముందు మనకి నవంబర్లో వచ్చిన ఇన్ఫ్లుయెంజాల జలుబు, సర్ది, దగ్గు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో సేమ్ అదే రోగ లక్షణాలు ఉన్నాయి. బట్ ఈసారి వైరస్ ఇన్ఫ్లుయెంజా కాక corona virus. రోగ లక్షణాల్లో ఇన్ఫ్లుయెంజాతో కానీ పాత కరోనాతో అంటే లేటెస్ట్ కరోనాతో కానీ ఎట్లాంటి మార్పు లేదు.
ఇప్పుడు లక్షణాలు అలానే ఉన్నాయి అంటున్నారు కదా, సో కేసెస్ కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పి వింటున్నాం, కానీ జనాలు అంతగా భయపడట్లేదు సార్ దీని గురించి.
రోగ లక్షణాలు అలాగే ఉన్నా పాత corona అసలు అంత ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ కంటే కూడా ఒమిక్రాన్ వైరస్ ఏదైతే ఉందో అది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే హోస్ట్ అంటే మనిషి యొక్క రోగ నిరోధక శక్తిని అది దాటివేస్తుంది, పాత వ్యాక్సిన్లు పనిచేయవు అన్నారు. సో దాని వేరియంట్ కాబట్టి ఇది, సో ఈ కొత్త వేరియంట్ ఒమిక్రాన్ కంటే కూడా ఫాస్ట్గా మనుషుల నుంచి మనుషులకి పాకుతుంది.
Okay
అంతేకాకుండా వాళ్ళ అంతకుముందు corona వచ్చినా, అంతకుముందు వ్యాక్సిన్ తీసుకున్నా అది దాన్ని దాటి మనిషిని ఇన్ఫెక్ట్ చేస్తుంది. కానీ ఇది మైల్డ్ ఇన్ఫెక్షన్ అయినప్పటికీ అంత మనకి ఇది ఊపిరితిత్తులను ఎఫెక్ట్ చేయదు. సో గొంతు దాకా వచ్చి ఆగిపోతుంది.
okay
సో ఊపిరితిత్తులు కిందకి వెళ్ళట్లేదు కాబట్టి న్యూమోనియా అంటే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ లేదు కాబట్టి సీరియస్ ప్రాబ్లమ్స్, హాస్పిటల్ అడ్మిషన్స్, అలాగే ప్రాణాపాయం ఇవి తక్కువ ఉంటాయి దీంట్లో. ఇప్పుడు దాకా ఇన్ఫాక్ట్ భారతదేశంలో మన చావు ఇప్పుడు దాకా నమోదు కాల. మీరు అన్నట్టు కేసులు పెరుగుతాయి.
okay
ఎంత పెరుగుతాయంటే వచ్చే పది రోజుల్లో తెలంగాణ, ఆంధ్ర మొత్తం కూడా ఇన్ఫెక్ట్ అవుతుంది, అనుమానం లేదు. కానీ దీనివల్ల పెద్ద అంటే అంటారంటే ప్రాణాపాయము, హాస్పిటలైజేషన్స్ ఉండవు. కానీ ఇది corona కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మాత్రం ఉన్నది.
సార్, వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది అంటారా?
సో పాత వ్యాక్సిన్లు పాత వైరస్కి, ఇది కొత్తగా వచ్చినటువంటి వైరస్ కదా. మీరు అంత మనం అంతకుముందు తీసుకున్న వ్యాక్సిన్ డెల్టా వైరస్ అదంటే దీనికి ఆల్మోస్ట్ ఆరేడు జనరేషన్స్ పైన ఉన్నటువంటి వైరస్. ఇప్పుడు ముత్తాత గారి పైన వాళ్ళకి మనకి పోలికలు ఏమైనా ఉంటాయంటే అసలేం ఉండవు కదా. సో ఆరేడు జనరేషన్స్ దాటిన తర్వాత తాతగారికిను ముని మన ముని ముని మనవడికి అసలు ఎలాంటి పోలిక ఉండకపోవచ్చు. సేమ్ థింగ్, ఒక ఆరేడు జనరేషన్స్ పైన వ్యాక్సిన్కి మనం వైరస్కి మనం వ్యాక్సిన్ తీసుకున్నాం. ఇప్పుడు వచ్చిన వ్యాక్సిన్కి వైరస్ ఇంకా తయారీలోనే లేదు. ఎందుకంటే చాలా ఇది నవంబర్లోనే కనుగొనబడినటువంటి వైరస్. అది కూడా ఫ్రాన్స్లో మొదలైంది, నవంబర్ పదకొండవ తారీఖు అట్లా కనుక్కున్నారు. అక్కడి నుంచి ఫాస్ట్గా ప్రపంచం అంతా పాకుతుంది. ఎస్పెషల్లీ సింగపూర్, కొరియా, చైనా అంటే పాకెట్ లాగా వచ్చింది మనకి. సో వ్యాక్సిన్ కనిపెట్టేంత టైం లేదు మనకి. కానీ వ్యాక్సిన్ కనిపెట్టాల్సినంత అవసరం కూడా లేదేమో అనేది మనం గ్రహించాలి.
సార్, ఇది ఏ వయసు వారికి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటారు సార్?
ఇప్పుడు ఇది నేను చెప్పినట్టుగా ఇది ఈ వైరస్ గురించి మనకి తెలిసిన డేటా ఒక నెల, ప్రపంచంలోనే ఒక నెల నెల రోజుల్లో మనకి డేటా తెలుస్తుంది. మనకి ప్రస్తుతం ఉన్న డేటా ప్రకారం పద్దెనిమిది ఏళ్ల నుండి అరవై ఏళ్ల వయసు వాళ్ళకి ఎక్కువగా వస్తుంది ఇది. ఎక్కువ నంబర్స్ ఎఫెక్ట్ అవుతున్నారు. కానీ ఆ పద్దెనిమిది ఏళ్ళ కింద ఉన్నటువంటి యుక్త వయస్కులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వాళ్ళు ఎఫెక్ట్ కాకపోయినా కూడా వాళ్ళు మనకి ఇన్ఫెక్ట్ చేస్తారు, వైరస్ తీసుకొచ్చి మనకు అంటిస్తారు. సో స్కూళ్ళలోంచి ఇప్పుడు రాబోయే పండగ సీజను, ఈ హాలిడే సీజను, ఇట్లా ఎప్పుడైతే ఎక్కువగా మనుషులు గుమికూడుతున్నారో స్కూళ్ళ నుంచి, తర్వాత ఇట్లాగా ఈ కాంగ్రిగేషన్స్, గుళ్ళు, గో ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు వైకుంఠ ఏకాదశి వచ్చేది క్రిస్మస్ సోమవారం, ఈ వీళ్ళు ఎక్కువ మంది ఒక చోట గుమిగూడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు వైరస్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది అడల్ట్స్లో. ఇప్పుడు దాకా మనం తెలిసిన దాని ప్రకారం పద్దెనిమిది నుండి అరవై వయస్సు మధ్యలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు. పిల్లలు దీనికి క్యారియర్స్ లాగానే మాత్రమే ఉన్నారు.
సార్, ఈ వైరస్ బారిన పడకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు సార్?
ఇప్పుడు నిన్నండి సౌమ్య స్వామినాథన్ అని చెప్పేసి డబ్ల్యూహెచ్ఓలో కోవిడ్ ఎక్స్పర్ట్ ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ మన స్వామినాథన్ గారిని ఆవిడ ఆయన మన గ్రీన్ రెవల్యూషన్ ఇండియా చేసిన ఆయన కూతురు. ఆవిడ ఐదు పాయింట్లు చెప్పారు. సో ఒక ప్రముఖ ఇంగ్లీష్ డైలీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మొదట ఏం చెప్పారంటే, ఇది అంత తేలిగ్గా అంత అంత సీరియస్ కాకపోయినా తేలిగ్గా తీసే వైరస్ కాదు. ఎందువల్ల ఇది సింపుల్ కామన్ కోల్డ్ వచ్చేటట్టు ఇన్ఫ్లుయెన్జా వైరస్ కాదు. దీనివల్ల మామూలు నార్మల్ జలుబు కంటే కూడా కాస్త లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంది. ఏవైతే కరోనాకి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉంటే అలా ఉండే అవకాశం ఉన్నది. అవి మనకి ఇంకా తెలియదు. సో పాత కరోనా వైరస్ల వల్ల అది వచ్చిపోయిన తర్వాత కొంతకాలానికి రక్తం గడ్డలు కట్టడం ఇట్లాంటివి మనం చూసాం, బ్రెయిన్ ఎఫెక్ట్ ఇట్లాంటివి చూసాం. కాబట్టి దీనికి ఉండే అవకాశం ఉన్నది. సో అంత మరీ తేలిగ్గా తీసుకోకండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ వైరస్కి ఏం పేరు పెట్టారంటే వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నారు, కన్సర్న్ కాదు.
ఓకే
వాళ్ళు ఎలా ఇస్తారంటే ఒక వైరస్తో మనం జాగ్రత్తగా ఉండాలంటే వేరియంట్ ఆఫ్ కన్సర్న్ అంటారు. ఇది అంత డేంజరస్ కాదు, కానీ జాగ్రత్తగా కాషియస్గా ఉండండి అంటే వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే మనం దాని ఇంట్రెస్ట్ చూపిస్తున్న ఆ వైరస్ మన అంటే జాగ్రత్తగా చూసుకోవాలి, మన దగ్గరకు వస్తుందో లేదా అని. సో వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నారు. సో మరీ తీసి పారాల్సింది కాకపోయినా మనకి మన ప్రొటెక్టివ్ మెజర్స్ తీసుకోవాలి. సో ఆవిడ చెప్పినటువంటి మూడో పాయింట్ ఏంటంటే, ఎక్కడైతే ఎక్కువ మనుషులు క్లోజ్డ్ స్పేసెస్లో ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ గుళ్ళు, ఈ క్లోజ్డ్ లైన్స్, లిఫ్ట్లు, కార్లు, బస్సులు, ఇట్లా పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కువ మనుషులు క్రాంప్డ్గా తక్కువ స్పేస్లో ఉంటారో మిమ్మల్ని మీరు తప్పనిసరిగా ప్రొటెక్ట్ చేసుకోవాలి. మాస్క్ తప్పనిసరిగా వేసుకోవాలి. సో ఈ చేతులు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. కనీసం శానిటైజర్, లోషను, సింపుల్ సోప్ అయినా సరే ఇట్లాంటి చేతులు శుభ్రంగా ఉంచుకోండి, మాస్క్ వేసుకోండి. మీ మీకు ఒకవేళ జలుబు, జ్వరము జ్వరం కంటిన్యూ అవుతుంటే, దగ్గు కంటిన్యూ అవుతుంటే మీరు వైరస్ టెస్టింగ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు కాపాడుకోకంటే మీ నుండి మీ ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు జబ్బు పడిన వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళని కాపాడటానికి మీరు ఒక్క మూడు రోజులు మీ రూమ్లో ఉన్నట్లయితే సరిపోతుందండి.
సార్, ఫుడ్ ఏ విధంగా తీసుకోవాలి అంటారు సార్?
ఆ ఫుడ్ కంటే ఇంపార్టెంట్ విషయాలు మనం ఇప్పుడే చెప్పామండి. తిండితో ప్రాబ్లం కాదు. ఇప్పుడు రోగ నిరోధక శక్తి బలం రెండు రోజులు వచ్చేది కాదు. అది ఇరవై ఏళ్ళు జిమ్ముల్లో పడి పరుగులు పెట్టి బలం తెచ్చుకుంటే వచ్చేది తప్ప, మనం రాకుండా మనకి ప్రాబ్లం రాకుండా కాపాడుకోవటం, మన నుండి ఇంకొకరికి పోకుండా మనం జాగ్రత్త పడటం, ఈ రెండు ముఖ్యమైనటువంటి అంశాలు.
ఒకవేళ అసలు corona రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో ఇప్పుడు మీరు చెప్పడం జరిగింది. అయితే వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు వేరే వాళ్ళకి రాకుండా?
మొదట అది corona కాదా అని మనం నిర్ధారణ చేసుకోవాలి. సో రెండు రోజులు గనక మీకు జలుబు, దగ్గు, జ్వరం ఇవి గనక ఉన్నట్లయితే గనక మూడో రోజు corona టెస్టింగ్ చేయించుకోవాలి. ఒకవేళ ఇప్పుడు ఎందుకు ఒకవేళ మన వైరస్ చంపడానికి మనకి మంచి మందులు ఉన్నాయి. ఇప్పుడు ప్యాక్స్లోవిడ్ అనే ట్యాబ్లెట్ ఉన్నది, బ్రోమ్హెక్సిన్ అనేటువంటి సిరప్ ఉన్నది, దానివల్ల వైరస్ చచ్చిపోతుంది. కానీ మనం ఎర్లీ ఇన్ the process అంటే జ్వరం వచ్చిన రెండు మూడు రోజుల్లోనే మనం టెస్టింగ్ చేయించుకున్నట్లయితే అప్పుడు మనకు వైరస్ వైరస్ని చంపే మందులు మన దగ్గర ప్రయోగిస్తే వైరస్ చచ్చిపోతుంది. మన దగ్గర నుంచి ఇంకోళ్ళకి పోకుండా కూడా మనం జాగ్రత్త తీసుకోవచ్చు. సో ఆ first identification, diagnosis of the problem. First రెండు రోజులు చూడండి, మూడో రోజు కనుక సిమ్టమ్స్ ఉంటే వైరస్ టెస్టింగ్ మామూలు పాత corona టెస్టింగ్ ఏదైతే ఉందో ఆర్టీపీసీఆర్ సరిపోతుంది, అది అదే టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ పాజిటివ్ ఉంటే కనుక ఇమీడియట్గా బ్రోమ్హెక్సిన్ అనేటటువంటి దగ్గు మందు అది దీనికి పనిచేస్తుంది. ప్యాక్స్ లోవిడ్ ప్యాక్స్ లోవిడ్ అనేటటువంటి ట్యాబ్లెట్స్ వచ్చే ఇంజక్షన్ల అవసరం కూడా లేదు. ప్యాక్స్ లోవిడ్ అనే ట్యాబ్లెట్ దొరుకుతుంది. ఆ ట్యాబ్లెట్ ఈ రెండు వేసుకోవడం ద్వారా ఇమీడియట్గా వైరస్ మన శరీరంలోనే అది నాశనం చేయబడుతుంది. మనకి ఎఫెక్ట్ కాదు, మన నుండి ఇంకోళ్ళకి కూడా అది పాకదు.
సార్, ఈ వైరస్ రోజు రోజుకే పెరుగుతూనే ఉంది. సో హాస్పిటల్స్లో కూడా ఈ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి అంటారా?
వైరస్ తప్పనిసరిగా ఇది ఎక్స్ట్రీమ్లీ ఇన్ఫెక్షియస్ కాబట్టి మనిషి యొక్క రోగ నిరోధక శక్తిని దాటుకుంటూ వెళ్తుంది. దీన్ని ఆపే శక్తి ఎవరికి లేదు. నిజం చెప్పాలంటే ఏది ఇది మన అందరం కూడా ఎఫెక్ట్ అవుతాం, కాకపోతే సీరియస్ ప్రాబ్లం కాదు కాబట్టి ఇప్పుడు దా ఇప్పుడు దాకా మనకు భయపడాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు దాకా మనకి తెలిసినటువంటి వైరస్ లక్షణాలు బట్టి అది గొంతుకు దాటి కిందకు పోవడం లేదు. సో గొంతు నొప్పి, దగ్గు, పొడి దగ్గు ఇవి మాత్రమే ఉంటాయి. ఊపిరితిత్తులు ఎఫెక్ట్ కావడంలా. ఎక్కువ మంది ఇంట్లో ఉండి బయట వాళ్ళ బయట హాస్పిటల్ అవసరం లేకుండానే వీళ్ళకి చాలా మందికి ఎఫెక్ట్ అవుతారు. వీళ్ళు హాస్పిటలైజేషన్ ఇప్పుడు దాకా తొమ్మిది కేసులే మనకి తెలంగాణలో నమోదు చేయబడ్డాయి. సో సీరియస్ హాస్పిటలైజేషన్ అంటూ జరగవు, హాస్పిటల్స్ ఎక్కువ మంది రారు. సో అది మోర్ ఇంపార్టెన్స్. హాస్పిటల్కి వస్తే డాక్టర్లు చూసుకుంటారు, హాస్పిటల్కి రాకుండా ఇంట్లో ఆఫీసుల్లో ఎఫెక్ట్ అవుతారు. కాబట్టి వైరస్ గురించి అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి.
సో ఇది ప్రాణాలు తీసే వైరస్ కానప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అంటారు.
మన ప్రాణాలు తీయదు, కానీ మన నుండి పాపం ఎవరైతే కాస్త అల్పంగా ఆహ్, బల బలహీనులు ఎవరైతే ఉంటారో, అంటే మిగతా జబ్బులు, ఊపిరితిత్తుల జబ్బులు ఉంటారో, ఎనభై ఐదు ఏళ్ళు వయసు దాటిన వాళ్ళు ఉంటారు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటారు ఉన్నవాళ్ళు ఉంటారు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, వీళ్ళకేంటంటే చిన్న చిన్న ఇన్ఫెక్షన్ చాలు వాళ్ళ వాళ్ళకి ఆ ప్రాణం మీదకి రావడానికి. మన నుండి వాళ్ళని కాపాడాలి. సో మ- మన మన బాధ్యత ఏంటంటే మనకి ఇన్ఫెక్షన్ వస్తే మనం జాగ్రత్తగా ఉండటమే కాకుండా మన నుండి పాపం ఎవరైతే పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారో వాళ్ళని కాపాడటం అనేది మన బాధ్యత.
Thank you sir, thank you so much.
నమస్కారం అమ్మా.